Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళైతే మనం nemali srivenugopalaswamidevasthanam యొక్క విశేషాలైతే తెలుసుకుందాము. పరమాత్ముడు భూమిపై మానవ రూపంలో అవతరిస్తే ఎలా ఉంటుంది? మాధవుడిగా మానవులతో కలిసి తన లీలామృతాన్ని మనకి పంచితే ఎలా ఉంటుంది? ఈ ప్రశ్నలకు సమాధానమే శ్రీకృష్ణుని అవతారం. అందరినీ ఆదుకునే వరాలిచ్చే ఆపన్న వరదుడిగా మన నెమలిలో శ్రీకృష్ణ పరమాత్ముడు వెలిసి ఉన్నారు. కృష్ణ వాసుదేవ నెమలివాస వేణుగోపాల దేవకీనందన రుక్మిణీపతి గోవింద గోవింద. కృష్ణా జిల్లా గంపలగూడెం గ్రామంలో నెమలిలో శ్రీ వేణుగోపాలస్వామి స్వయంభూగా మనకి వెలిసి ఉన్నారు. ఇక్కడ స్వామివారు వెలసిన వైనం ఎంతో ఆసక్తిదాయకం, అలాగే భక్తిపూర్వకం కూడా. పరమ పవిత్రమైన శ్రీరామనవమి నాడే తన ఉనికిని చాటి చెప్పారు ఈ నెమలిలోని శ్రీ వేణుగోపాలస్వామి. ఆ రోజు మార్చ్ 23, 1953వ సంవత్సరం. ఊరంతా సీతారామ కళ్యాణ వేడుకల్లో మునిగి ఉంది. అదే సమయంలో ఒక రైతు పొలంలోకి మేరువు తోలించుకుంటున్నాడు. పలుగు వేసిన మొదటి దెబ్బకే కంగుమన్న శబ్దం వచ్చిందట. చోటు మార్చి మళ్లీ పలుగు వేశాడు. మళ్లీ అదే ధ్వని. ఈసారి రెండు గాతాల మధ్య పలుగు వేయబోవునంతలో మిరుమిట్లు గొలిపే ఒక మెరుపు వచ్చింది. దానితో ఆ మనిషి స్పృహ తప్పి పడిపోయాడట. తోటి పనివారు అతని ముఖం మీద నీళ్లు చల్లి సపర్యలు చేయగా కోలుకున్నాడు. కానీ అతని చూపు పోయింది. మిగిలిన వారందరూ అక్కడ త్రవ్వి చూడగా స్వామివారి విగ్రహం ప్రక్కనే హోమగుండము, ప్రమిదలు, ఒక శంఖము మొదలైనవి లభించాయి. అదృశ్య రూపంలో ఉన్న స్వామి ఈ విధంగా వ్యక్తరూపుడైనాడు. ఏనాడో మహర్షుల చేత పూజలందుకున్న యోగీశ్వరేశ్వరుడు మరలా ఇలా దర్శనమిచ్చాడని భక్తులు భావించారు. స్వామి ఆదేశానుసారం స్వామి లభించిన ప్రదేశంలోనే ఆలయ నిర్మాణం చేపట్టారు. చుట్టుపక్కల 60 గ్రామాల ప్రజల్లో ఎంతోమంది స్వామి తమకు కలలో కనిపించాడని దేవాలయ నిర్మాణానికి ముందుకొచ్చారు. ఆలయాన్ని నిర్మించి ఉత్తరాభిముఖంగా వెలిసిన స్వామిని తూర్పు ముఖంగా ప్రతిష్ఠించ ప్రయత్నించారు. ఒక్కసారిగా భయంకరమైన గాలివాన వచ్చి వేసిన పందిళ్ళు, చేసిన ఏర్పాట్లు చిన్నాభిన్నమయ్యాయి. చేసిన తప్పును తెలుసుకుని స్వామిని ఉత్తరాభిముఖుని చేయడంతో సామాన్య పరిస్థితి ఏర్పడిందట. అందువలన స్వామి ఆలయ ముఖద్వారం ఈనాటికి ఉత్తరముఖంగానే ఉంటుంది.
1957వ సంవత్సరం ఫిబ్రవరి 6వ తారీఖున స్వామిని ఇప్పుడున్న ఆలయంలో ప్రతిష్ఠించారు. శ్రీ స్వామివారి కుడివైపు ఉపాలయంలో శ్రీ రాజ్యలక్ష్మీదేవి, ఎడమవైపు ఉపాలయంలో శ్రీ గోదాదేవి కొలువై ఉంటారు. మరొక కథనం ప్రకారం ద్వాపరంలో అవతరించిన శ్రీకృష్ణ పరమాత్మ తన అవతారాన్ని చాలిస్తూ తన నెమలి పించాన్ని ఇచట వదిలి వెళ్ళాడని, ఆ ప్రదేశంలోనే స్వామి భూగర్భంలో ఉండేవాడని, ఎందరో మహర్షులు ఈయనను సేవించి తరించారని ప్రతీతి. అందుకే ఈ ప్రాంతాన్ని నెమలి గ్రామంగా పిలుస్తారు. అదృశ్యో వ్యక్త రూపత్స అని కదా విష్ణు సహస్రనామము. ఈ స్వామి వ్యక్తరూపుడైన విధము ఈ విషయాన్నే నిరూపిస్తుంది. ఇంతకు పూర్వం ఈ ప్రాంతంలో తపస్సు చేసుకున్న మహర్షులు, మునులు కారణాంతరాల వల్ల ఈ ప్రాంతాన్ని వదిలి వెళుతూ ఈ సుందర సుకుమార మూర్తిని భూగర్భంలో భద్రపరిచి వెళ్ళి ఉంటారని స్వామి లభించిన తీరును బట్టి భక్తులు భావిస్తారు. ఇక్కడ మీకు కనిపిస్తున్నదే గర్భగుడి అన్నమాట. ఈ గర్భగుడిలోనే స్వామివారు 3 అడుగుల మూర్తిగా మనకు దర్శనమిస్తారు. వేణుగోపాలస్వామి మహిమలు కోకొల్లలుగా చెప్పుకుంటారు. స్వామివారిపై గుణపము వేయబోగా కళ్ళు పోగొట్టుకున్న కటారు వెంకటేశ్వర్లు తల్లిదండ్రులు స్వామివారిని పరిపరి విధాలా వేడుకుని తమ శక్తి కొలది వెండి కడియాలు చేయించగలమని మొక్కుకున్న వెంటనే అతనికి కళ్ళు కనిపించసాగాయి. ఆ కుటుంబము జీవితాంతము స్వామి సేవలోనే తరించారు. ఆ కడియాలు ఇప్పటికీ స్వామివారి కాళ్లకు అలంకరిస్తూనే ఉంటారు. ఆ కడియాలనైతే స్వామిని దర్శించుకున్నప్పుడు నేను కూడా చూడగలిగాను. స్వామివారి అనుగ్రహంతో ఎందరో కుంటివారు నడవగలిగినట్లు, మూగవారు మాట్లాడగలిగినట్లు, సంతానం లేనివారుకి పుత్రులు కలిగినట్లు, కుష్టు మొదలైన వ్యాధులు బాగైనట్లు చిరునామాలతో సహా స్థల పురాణంలో వ్రాయబడి ఉన్నది. ఇక్కడ చూస్తున్నది బృందావనం అన్నమాట. చాలా బాగుంది. అయితే కొంచెం పెయింటింగ్స్ అయ్యి పోయాయన్నమాట. శ్రీ స్వామివారికి ఉగాది నాడు పంచాంగ శ్రవణం, శ్రీరామనవమి రోజు స్వామి అవతరించిన రోజు కావున అభిషేకము మొదలైన ప్రత్యేక పూజలు, తొలి ఏకాదశి రోజున ఏకాహము, శ్రీకృష్ణాష్టమి రోజున ఉట్టికొట్టుట, గ్రామోత్సవము, విజయదశమి శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి కుంకుమార్చన, దసరా రోజున సమీపూజ జరుగుతాయి. ముక్కోటి ఏకాదశి రోజున శేషవాహనముపై ఉత్తర ద్వార దర్శనము, ఆనమ్రము, తిరువీధుల గ్రామోత్సవము నిర్వహిస్తారు. ధనుర్మాసం నెల రోజులు శ్రీ ఆండాళ్ అమ్మవారికి ప్రత్యేక పూజలు, సంక్రాంతి రోజున గ్రామోత్సవము, అనంతరము గోదా కళ్యాణము నిర్వహిస్తారని ఇక్కడ చెప్పారు. భీష్మ ఏకాదశి రోజున సహస్ర కలశ స్పనన, లక్ష తులసి పూజా మహోత్సవము 3 రోజులు జరుగుతాయి. అఖండ దీపారాధన, ఏకనామము ఉంటాయి. ప్రతి సంవత్సరము ఫాల్గుణ శుద్ధ త్రయోదశి నుండి బహుళ తదియ వరకు శ్రీ స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి రోజున రాత్రి 10 గంటలకు స్వామివారి తిరుక్కళ్యాణ మహోత్సవము జరుగుతుంది. పై అన్ని కార్యక్రమాల్లోనూ చుట్టుపక్కల గ్రామాల ప్రజలే కాక దూర ప్రాంతాల నుండి కూడా వేలాది మంది భక్తులు పాల్గొంటారు. ఇక్కడ మీకు కనిపిస్తున్నది గోవింద స్తూపము. ఇక్కడ రామకోటి రాసిన వాళ్ళు హరే రామ హరే కృష్ణ అని కోటిసార్లు పుస్తకాలు లో రాస్తారు కదా, ఆ పుస్తకాలన్నీ కూడా ఈ స్తూపంలో వేస్తారనమాట వచ్చి. అలాగే మనము ఒక పేపర్ పైన మన కోరిక రాసి ఈ స్తూపంలో అయితే వేసినట్లయితే ఆ కోరిక తీరుతుంది అని భక్తుల నమ్మకం అన్నమాట. ఆలయ పర్యవేక్షణలో గోశాల నిత్యాన్నదాన పథకం నడపబడుతోంది. ప్రతి సోమ శుక్రవారాలు, పునర్వసు నక్షత్రం రోజున, శుద్ధ ఏకాదశి మరియు పర్వదినాలలో స్వామివారికి ఉదయం 6 గంటలకు విశేష అభిషేకం ఉంటుంది. ప్రతి పౌర్ణమికి స్వామివారికి కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. ఇది విజయవాడ నుండి ఉదయం 6:30కి బస్సు బయలుదేరుతుందనమాట. మనకి గంపలగూడెం మీదుగా వెళ్తుంది nemali వరకు కూడా. మేమైతే గొల్లపూడిలో ఎక్కామన్నమాట. 6:45కి అయితే వచ్చింది బస్సు. అండ్ మేము వెళ్ళేపాటికి 9:30 అయింది. 10:30 ఒక గంట వరకు కూడా ఈ చుట్టుపక్కల ఈ ఆవరణ మొత్తం తిరిగి వీడియో అయితే షూట్ చేశాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ చెట్టుకి ఉయ్యాలలు అయితే కడతారనమాట పిల్లలు కోసం కోరుకునే వాళ్ళు. అలాగే ఇక్కడ కేశఖండనశాల, అలాగే మనకి వసతి భవనం, డైనింగ్ హాలు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సదుపాయాలు అయితే చాలా బాగుంటాయి ఉత్సవాలు జరిగినప్పుడు వచ్చిన భక్తుల కోసం అన్నమాట. ఇక్కడ ఎంట్రన్స్ వచ్చేసి 3 రకాలుగా ఉంటుందన్నమాట. ఆ ఫస్ట్ వచ్చిన గోపురం ముఖద్వారం నుంచి వచ్చాం కదా, అది ఒకటి. అట్లాగే నేను చూపించింది ఒకటి, తర్వాత ఇంకొక వైపు కూడా మొత్తం 3 ఉన్నాయన్నమాట. ఇక్కడ నాకు హైట్ అందక ముకులకైతే ఇచ్చానన్నమాట. నేను పేపర్ మీద రాసుకున్న కోరికని వేయమని చెప్పి. ఇక మధిర నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంటుంది. తిరువూరు మధిర నుండి ఆర్టీసీ బస్సులు ఉంటాయి. అలాగే మనకి విజయవాడ నుంచి ఉంటాయని చెప్పాను కదా. మళ్ళీ 12:30కి బస్సు అయితే ఉంటుందన్నమాట మధ్యాహ్నం పూట. ఇలాగా ఒక్కొక్క దారిలో వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ స్థల పురాణం అయితే మనకి పెట్టారనమాట, మనం వచ్చిన వాళ్ళు చదువుకోవచ్చు. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి గోవులు సంరక్షించుకునే శాల అనమాట. సో ఇక్కడ కూడా చాలా గోవులు ఉన్నాయి, దూడలు ఉన్నాయి. అండ్ వచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఇక్కడ గోవులకు బెల్లం అయితే నివేదిస్తున్నారు.
మనసులోనూ మాటలలోనూ ఎల్లప్పుడూ గోవిందనామ స్మరణ చేయమని అన్నమయ్య కీర్తించిన గోవిందనామము శ్రీకృష్ణ పరమాత్మకు అత్యంత ప్రియమైనదని స్వయముగా స్వామివారే తెలిపియున్నారు. మరియు కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి కూడా ప్రీతిపాత్రమైనది ఈ గోవిందనామము. ఇక్కడ పొంగలి సాల అయితే కనబడుతుంది మనకి. మొక్కుకున్న వాళ్ళు ఇక్కడ పొంగలి వండుతారనమాట. అలాగే నెక్స్ట్ కొబ్బరికాయ కొట్టే స్థలంలో కూడా స్వామివారి విగ్రహం అయితే పెట్టారు. లోపల గర్భగుడిలో అయితే photos and cameras not allowed అనమాట. ఇది అంతా కూడా దర్శనం చేసుకున్న తర్వాత నేను చుట్టూ తిరుగుతూ తీసిన వీడియో అనమాట. లోపల అంతరాలయంలోకి వెళ్ళాలంటే 100 రూపాయల టికెట్టు, అలాగే 30 రూపాయల టికెట్టు, ఉచిత దర్శనం కూడా ఉందన్నమాట. పెద్దగా క్యూ లైన్ అయితే ఏమీ ఉండదు. సోమవారాలు శుక్రవారాలు అయితే భక్తుల రద్దీ అయితే ఎక్కువ ఉంటుందని చెప్పారు. మేము బుధవారం పూట వెళ్ళామన్నమాట. సో భక్తుల రద్దీ మామూలుగా ఉంది, అయితే లేరు అని చెప్పను కానీ జనం బాగానే వచ్చారు. అందరూ కూడా చాలామంది ఇక్కడ పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, అట్లాగే సంతానం లేని వాళ్ళు, ఆరోగ్యం కోసం ఉద్యోగం కోసం వచ్చిన వాళ్ళే ఉన్నారనమాట. ఆరోగ్యం కోసం వచ్చిన వాళ్ళల్లో మా ఫ్యామిలీ అయితే ఉందన్నమాట. ఇక్కడ స్వామివారికి మొక్కుకున్నాము. ఆలయం మనము అడుగు పెట్టగానే, గోపురంలోంచి లోపలికి అడుగు పెట్టగానే మనకి ఆ గర్భగుడి అయితే ఉంటుందన్నమాట. కానీ చుట్టూతా ప్లేస్ మాత్రం ఆవరణ చాలా పెద్దది ఉంటుంది. మొత్తం యాగశాల, పొంగలిశాల, అలాగే గోశాల, బృందావనం, అద్దాల మండపం ఇవన్నీ ఉంటాయన్నమాట. నెక్స్ట్ నేను అద్దాల మండపం కూడా చూపిస్తాను. 1953 నుంచి కూడా త్రికాలాలలో పూజలు అందుకుంటూ స్వామివారు భక్తులకు అనుగ్రహిస్తున్నారన్నమాట. నెమలి వేణుగోపాలస్వామిని ఈ ప్రాంత ప్రజలే కాకుండా ఎక్కడెక్కడ నుండో విదేశాల నుండి కూడా వచ్చి స్వామిని దర్శించుకుని తమ కోరికలు తీర్చుకుంటున్నారు. ఇక్కడ శ్రీకృష్ణుల వారు వేణుగానము చేస్తున్నట్లు ఆ భంగిమలో నిలబడి ఉంటారు. 3 అడుగుల ఎత్తులో ఉంటారు. నిజంగా చూడవలసిన పుణ్యక్షేత్రం అన్నమాట. ఈ భంగిమలో నిలబడి ఉండుట అనేది అసలు చాలా అపురూపం అన్నమాట. చూసి దర్శించుకుని తనివి తీరా కళ్ళారా మనస్ఫూర్తిగా దేవుని అయితే మనము ప్రత్యక్షంగా చూడాల్సిందే. ఎందుకంటే అట్లాంటి రూపం మనకి ఎక్కడా కూడా కనిపించదనమాట. ఏకశిలా సాలగ్రామ శిలపై స్వామివారి రూపం వేణువు ఊదుతున్నట్లు ఉంటుంది. కింద శంకు చక్రాలు ఉంటాయి. అట్లాగే గోపికలు, ఆవులు కూడా ఒకే శిలపై ఉంటాయన్నమాట.
ఇక్కడ విగ్రహం సాలగ్రామ శిల కావున నీలము నలుపు కలిపిన విచిత్రమైన వర్ణంలో దర్శనమిస్తుంది. అలాగే స్వామి వారు ఎడమ పాదంపై నుంచుని కుడి పాదము యొక్క మునివేలను నేలపై ఆనించి సన్నని నడుముతో విశాలమైన నేత్రాల తిరునామంతో మౌలిపై నెమలిపించంతో చిరునవ్వులొలికిస్తూ ఉంటారు.
ఇక్కడ ఆలయానికి రోడ్డుకి అటుపక్కల మనకి స్వామివారి వివాహం జరిగే కళ్యాణ మండపం అయితే ఉంటుంది. రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణుల వారికి కళ్యాణం అయితే జరుగుతుందనమాట అక్కడ ఏటా కూడా. అక్కడ కళ్యాణోత్సవంకి ఏటా 2 లక్షల నుంచి 3 లక్షల వరకు భక్తులైతే వస్తారు. అలాగే వందల మంది దంపతులు కళ్యాణంలో పాల్గొంటారు. అంత విశేషమైన దేవాలయం అన్నమాట ఇది. ఇక్కడ అద్దాల మండపంలో మనం చక్కగా స్వామివారిని ఉయ్యాల ఊపుతూ సేవలు చేసుకోవచ్చు, ఎంతసేపైనా ఉండవచ్చు. ఈ అద్దాల మండపానికి 5 రూపాయలు అన్నమాట ప్రతి ఒక్కళ్ళకి, అంటే ఒక్కొక్కరికి 5 రూపాయలు అన్నమాట టికెట్. చాలా అందంగా ఉంది. నేను మౌర్య అయితే లోపలికి వెళ్ళి ఇట్లాగా స్వామివారికి ఉయ్యాల ఊపి సేవ చేసుకున్నామన్నమాట. చాలా ఆనందం అనిపించింది. ఈ టెంపుల్కి నేను ఒక 1 ఇయర్ నుంచి ట్రై చేస్తున్నానన్నమాట, వెళ్ళాలి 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 అని. అది ఇప్పటికైతే కుదిరిందనమాట. ఇక దర్శనం అంతా అయిపోయి ప్రసాదాలు తీసుకుని బయటికైతే వచ్చామన్నమాట. ఇదే అనమాట ఆ కళ్యాణ మండపం. దగ్గర దాకా వెళ్ళలేదు, దూరం నుంచి అయితే షూట్ చేశానన్నమాట. ఇక 1 అవర్ పాటు ఇవన్నీ చూసుకుని 10:30కి బస్ స్టాప్లో, అంటే టెంపుల్ దగ్గరే అనమాట, నుంచుంటే బస్ అయితే 11కి వచ్చిందనమాట. ఇంకా 11కి బస్ ఎక్కి రిటర్న్ అయితే అయ్యామన్నమాట ఇంటికి. ప్రసాదాలు వచ్చి ఇక్కడ లడ్డు పులిహోర ఉంటుంది. అయితే మేము వెళ్ళిన రోజు లడ్డు మాత్రమే ఉందనమాట. సో ఇదండి. ఇంకా లాస్ట్లో ఇట్లాగా మొత్తం మీకు చూపిద్దామని చెప్పి చూసారు కదా, అక్కడ నుంచి ఇక్కడ దాకా ఉందన్నమాట గుడి. ఇంకా స్వామివారి రూపం అయితే గర్భగుడిలో ఈ విధంగా ఉంటుంది అని మన గూగుల్లోంచి తీసి మీకు చూపిద్దామని చెప్పి చిన్న పిక్ అయితే షేర్ చేశానన్నమాట. ఇక అక్కడ తీసుకున్న ఫొటోస్ అన్నమాట ఇవన్నీ కూడా. సో చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. nemali శ్రీకృష్ణుని గుడికి అంటే వేణుగోపాలస్వామి గుడికి వెళ్ళాలనుకుంటే వెంటనే వెళ్ళి వచ్చేయండి. వెళ్ళలేని వారు ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ వీడియో చూపించాలనుకుంటే షేర్ చేయండి. Bye bye, see you in the next video.